ఒక పదిహేను ఎండుమిరపకాయలు, రెడ్గా ఉన్న ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, నిమ్మకాయ సగంలో చింతపండు, టమాటా ముక్కలు, వీటిని మిక్సీ పట్టుకోవాలి. మనం ఒక పది నిమిషాల ముందు ఎండుమిరగాయలు నానబెట్టుకోవాలి, అప్పుడే రెడ్గా వస్తుంది చట్నీ. ఇదిగోండి మిక్సీలో వేసేసాను ఎండుమిరగాయలు. టమాటా ముక్కలు వేసుకుందాం. చింతపండు వేసుకుందాం. కొన్ని వెల్లుల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్, రుచికి సరిపోయినంత సాల్ట్. సాల్ట్ కొంచెం ఎక్కువే పడుతుంది, మిరపకాయలు కారంగా ఉంటాయి కదా. కొంచెం జీలకర్ర, అన్నిటిని మిక్సీ పట్టుకుందాం. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. తాలింపు చేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, కొన్ని మినపప్పు, కొంచెం కరివేపాకు, స్టవ్ కట్టేసుకుని చట్నీలో పోసేసుకుందాం. ఓకేనా? చట్నీలో పోసేస్తున్నాను. ఎర్రకారం చట్నీ రెడీ అయింది. ఓకే మరి సరే, ఎర్రకారం చట్నీ అనేది దోశల్లోకి కానీ, ఇడ్లీకి, దిబ్బరొట్టుకి, వడల్లోకి, దేంట్లోకైనా బాగుండిద్ది. దోశ పైన పైన రాసేసుకుని మనము దోశ వేసుకుంటే బాగుంటుంది. మనము తాలింపు పెట్టుకున్నాం కాబట్టి అన్నంలోకైనా బాగుంటుంది. ఓకే మరి, బాయ్.
ఎర్రకారం దోశ రెడీ అయింది. దాంట్లోకి పల్లీల చట్నీ. ఓకే, మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇవ్వండి ఎర్రకారం దోశ, పల్లీల చట్నీ. ఓకేనా? చూసారా ఎంత మెత్తగా ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇంకొంచెం చూసారా ఎంత మెత్తగా ఉన్నాయో. ఓకేనా? ఓకే మరి బాయ్.